ఎన్నికల విధులు నిర్వహించే ఉద్యోగులు, అత్యవసర సేవలు అందించే శాఖల ఉద్యోగులకి ఫారం పన్నెండు అందజేసినట్లు సంబంధిత శాఖల అధికారులు ధృవీకరణ ఇవ్వాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన ఆదేశించారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ఫారం పన్నెండును ఈ నెల ఇరవై రెండులోగా తప్పనిసరిగా అందజేయాలని సూచించారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని నల్గొండ పార్లమెంటరీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఛాంబర్లో పోస్టల్ బ్యాలెట్ విషయమై జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఆయా శాఖల ద్వారా ఎంతమంది ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ కోసం ఫారం పన్నెండును జారీ చేసింది, ఎంతమంది తిరిగి ఇచ్చింది డిక్లరేషన్ ఇవ్వాలని ఆదేశించారు. ఏ ఉద్యోగి తనకు పోస్టల్ బ్యాలెట్ రాలేదని ఫిర్యాదు చేయకూడదని, ఒకవేళ అలాంటి ఫిర్యాదులు వస్తే సంబంధిత శాఖ అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అత్యవసర సేవలు అందించే శాఖల ఉద్యోగులు, డ్రైవర్లు, ఆఫీస్ సబార్డినేటర్లు సైతం పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. ఇంకా ఎవరైనా శాఖల ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ కోసం ఫారం పన్నెండు తీసుకోనట్లయితే తక్షణమే తీసుకొని పూర్తి వివరాలతో నింపి సంబంధిత ధృవపత్రాలు జతచేసి సోమవారం నాటికి సమర్పించాలని అన్నారు. సోమవారం చివరి రోజని, ఇరవై మూడు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పోస్టల్ బ్యాలెట్ ఫారాలను స్వీకరించడం జరగదని, ఇదే చివరి అవకాశమని ఆమె పునరుద్ఘాటించారు. పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం సద్వినియోగం చేసుకునే ఉద్యోగులు ఎన్నికల సంఘం ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ కేంద్రాలకు ప్రత్యక్షంగా వెళ్లి ఓటు వేయాల్సి ఉంటుందని తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో ఓటు హక్కు కలిగి ఉన్న ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ పంపడం కుదరదని ఆమె స్పష్టం చేశారు. ఎన్నికల విధులకు నియమించబడ్డ శిక్షణా తరగతులకు హాజరు కాని ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగిందని, ఎన్నికల విధుల నుంచి మినహాయింపు పొందని వారందరూ ఈ నెల ఇరవై మూడున సంబంధిత ఏఆర్ఓ స్థానంలో నిర్వహించే రెమిడియల్ శిక్షణా తరగతులకు హాజరు కావాలని, లేనట్లయితే అలాంటి వారిని సస్పెండ్ చేయడం జరుగుతుందని ఆమె హెచ్చరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ నోడల్ అధికారులతో సమీక్షిస్తూ ఆయా అంశాల వారీగా తగు సూచనలు జారీ చేశారు. పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ కేంద్రాల సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, తక్కువ ఓటింగ్ శాతం ఉన్న పోలింగ్ కేంద్రాల పరిధిలో ఓటరు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని, హోమ్ మీటింగ్పై మరోసారి సమావేశాన్ని నిర్వహించాలని, సి విజిల్, సువిధ వంటి యాప్లు చురుకుగా పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత నోడల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో రెవెన్యూ అదనపు collector J Srinivas, special collector Nataraj, జిల్లా రెవెన్యూ అధికారి డి రాజ్యలక్ష్మి, జిల్లా అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు.